నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ తిరుగులేని పోరాటం చేస్తుందని పార్టీ నేత, దీక్షా దివస్ జిల్లా ఇన్ఛార్జ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లేకపోతే ప్రజలకు తెలంగాణ సంక్షేమ ఫలాలు అందేవా అని ప్రశ్నించారు. జిల్లా కేంద్రంలోని సత్య కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పోరాటం ఫలితంగానే యంగ్ ఇండియా స్కిల్స్ కోసం ఆదానీ నుంచి తీసుకున్న రూపాయలు వంద కోట్లు విరాళం ప్రభుత్వం తిరిగి పంపించిందని పేర్కొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ కానిస్టేబుల్ కృష్ణయ్య, జోహార్ కానిస్టేబుల్ కృష్ణయ్య, కానిస్టేబుల్ కృష్ణయ్య.
జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ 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 తెలంగాణ అమర జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్.
నాయకులు విచ్చేసారు. దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళే ఉండాలి.
అణచివేతకు గురైతే మన ఉద్యమ నాయకులు పెద్ద, కానీ ఈ పదవులు అనుభవించడం ఎంతో పది సంవత్సరాల నుంచి నేను మనోవేదనకు గురవుతున్నా అని చెప్పేసి పదవిని కూడా త్యాగించి తెలంగాణ ఉద్యమం బాట పట్టి తెలంగాణలో పాలకుల ఉద్యమంలో తెలంగాణ సాధించింది. తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు.
బందీలలో వాడాలంటే దాని మీ బండారం బయటపడింది. ఇంకా ప్రజలు ఓపికపడడానికి సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులను తెలంగాణ రాష్ట్రంలో పరిష్కరించుకున్నారు. జై తెలంగాణ.
మాన్య కేసీఆర్ సార్ ఇవాళ ఉద్యమం ప్రారంభించినటువంటి రోజు ఆ అరవై ఏళ్ల పీడన, అణచివేత, దోపిడీ వాటన్నింటినీ మన ప్రాంతం నీళ్లు, నిధులు, నియామకాలు ఎన్ని కొల మాజీ శాసనసభ్యులు అన్న జాగ్రత్త సుధీర్ గారికి, ఈనాటి కార్యక్రమ పక్ష పరిశీలకులుగా చేసినటువంటి.
అందరినీ కూడా ఉత్తేజపరిచిన సీనియర్ నాయకులు, మాజీ నవ యువకులు గంప గోవర్ధన్ గారు.
ఎవరో ప్రజల ప్రాణాలు తీసుకోకుండా మనము తెలంగాణ సాధించాలంటే తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సంచుడు ఇరవై ఆరు మంది గెలిచి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఎంతో తోడ్పాటైనది. తీరా అధికారంలో వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో వారు అమర నిరాహార దీక్ష చేపట్టిన రోజు కాబట్టి ఎంతో మంది అమరవీరుల త్యాగాలు మరియు
నాలుగు నియోజకవర్గాల సమావేశం కాబట్టి నాలుగు నియోజకవర్గాల నుంచి ప్రముఖ వేదిక మీద పిలిచిన వాళ్ళే పైకి రావాలి.
రేవంత్ రెడ్డికి వినిపించే విధంగా చెప్పండి, నరేంద్ర మోడీకి కూడా వినిపించే విధంగా చెప్పండి. నరేంద్ర మోడీ నువ్వు ఏమంటున్నావు? కల్వకుంట్ల కవిత గారిని దొంగ ఈడీ కేసు పెట్టి తీహార్ జైల్లో పెడితే కేసీఆర్ లొంగి వస్తాడంటున్నావు. బిడ్డ, కేసీఆర్ లొంగుతాడా? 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 బరాబర్ లొంగడు మిత్రులారా. మిత్రులారా, ఇంత ద్రోహం చేస్తున్న ఆ సమయంలో అంటే వంద కోట్లు తిన్న రాబందును తీయాలంటే ద్రోహాల చరిత్రను మళ్ళీ తిరగ అంటే అవకాశాల మీద జరిగిన దౌర్జన్యాన్ని తిరగరాయాలంటే, తరిమి కొట్టాలంటే, అవమానాలను తట్టుకొని నిలబడాలంటే ఒక గొప్ప నాయకుడు కావాలి. ఆ నాయకుడే మనకు కేసీఆర్ గారి రూపంలో ప్రకృతి మనకు ప్రసాదించింది మిత్రులారా. ఆ రోజు మొదలైన ఉద్యమం రెండు వేల పద్నాలుగు వరకు నడిచి చాలా గొప్పగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నడిచి అహింస హింస లేకుండా అహింసాయుతంగా నడిచి ఈ రోజు మనందరికీ కూడా తెలంగాణ తీసుకొచ్చింది. మిత్రులారా, ఈ రోజు దీక్షా దివస్ అనేది కేవలం మనం జరుపుకునే దివసే కాదు, తెలంగాణలో ఉండే మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రజలు జరుపుకోవాల్సిన పండుగ ఈ రోజు దీక్షా దివస్. మిత్రులారా, ఆనాడు కేసీఆర్ గారు త్యాగం చేయకపోతే వృద్ధులకు పింఛను వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. వితంతులకు పింఛన్లు వస్తుందా? బీడీ కార్మికులకు పింఛన్లు వస్తుందా? గిరిజనులకు వస్తుందనా? వెతకులకు వస్తుందనా? డయాలసిస్ పేషెంట్లకు వస్తుందనా? ఫైలేరియా పేషెంట్లకు వస్తుందనా? ఎప్పుడన్నా ఆలోచించిందా కాంగ్రెస్ పార్టీ? మిత్రులారా, మీకు తెలియని విషయం కొంచెం చెప్తాను. మీరు ఈ రోజు మీ దగ్గర అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మీ గూగుల్ దగ్గరికి పోయి గూగుల్ సెర్చ్ లో ప్రపంచంలో అత్యంత పెద్దదైన ఎత్తిపోతల పథకం టైప్ చేయండి, ఎక్కడ వస్తుంది? గట్టిగా చెప్పండి. మేడిగడ్డ గురించి మాట్లాడుతున్నారు కదా, దొంగలు వాళ్ళకి వినిపించినట్టుగా చెప్పండి. కాళేశ్వరం అని వస్తుంది. ప్రకృతితో పోటీపడి నిర్మించిన ప్రపంచంలో అత్యంత గొప్ప మరి ఎత్తిపోతల పథకం కాళేశ్వరం వస్తుంది. మిత్రులారా, ఇంకొక విషయం తెలుసుకోవాలి మీరు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఈ ప్రపంచంలో డెబ్బై దేశాల కన్నా గొప్పగా తెలుగుంది కేసీఆర్ గారి పాలనలో. ఒకటి కాదు, రెండు కాదు, Afghanistan, Uzbekistan, Azerbaijan, Mongolia, Cambodia, Sri Lanka, Nepal, Bosnia Herzegovina, Croatia, ఈ రోజు రష్యా మీద యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్ తో సహా ఆ దేశాల కన్నా గొప్పగా తెలంగాణను తీర్చిదిద్ది నూట యాభై ఎనిమిది బిలియన్ డాలర్ల ఆదాయాన్ని తెలంగాణకు తీసుకొచ్చిన ఒక గొప్ప పరిపాలన దక్షత ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు. ఈ కేసీఆర్ ను తిట్టే దమ్ము రేవంత్ రెడ్డికి ఉన్నదా, తెలివి రేవంత్ రెడ్డికి ఉన్నదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మిత్రులారా, ఈ రోజు ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కూడా గ్రామ గ్రామానికి పోయి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి ఇంట్లో పది ఇళ్ళకు పోయి మన కేసీఆర్ గారు చేసిన త్యాగం, దానివల్ల తెలంగాణకు వచ్చిన ఫలం, వాటి గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. పోచారం శ్రీనివాస్ రెడ్డి, కడియం శ్రీహరి, దానం నాగేందర్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మనందరూ ద్రోహులు చేసిన ద్రోహం గురించి కూడా తెలంగాణ ప్రజలు అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కాంగ్రెస్ కు ఒక ప్రొటెక్షన్ ఫోర్స్ గా మారి, రేవంత్ రెడ్డి ప్రొటెక్షన్ ఫోర్స్ గా బండి సంజయ్, రఘునందన్ రావు వీళ్ళందరూ కూడా మారిన తీరు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో గంగా జమున తరిగి లౌకిక వాదానికి ప్రతీక అయిన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మత కల్లోలాల చిచ్చుపెట్టి మళ్ళీ మత కల్లోలాల చిచ్చుపెట్టి ఈ రాష్ట్రాన్ని తన పరం చేసుకోవడానికి బీజేపీ చేస్తున్న కుట్రల గురించి కూడా ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త గ్రామ గ్రామాల చెప్పాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, పోలీసు కేసులకు ఎవరు కూడా దయచేసి భయపడకండి. నేను మళ్ళీ చెప్తున్నా, పోలీసు కేసులకు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు. ఒక్కరి కార్యకర్త మీద దాడి జరిగినా లక్షల మంది తెలంగాణ బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా బాన్సువాడకైనా వస్తారు, మంత్రులకైనా వస్తారు, ఢిల్లీకైనా వస్తారు, ఎల్లారెడ్డికైనా వస్తారు, ఎక్కడికైనా వస్తారు. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కేటీఆర్ గారు అవిశ్రాంత పోరాటం చేస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టిందండి కేటీఆర్ గారు మీద? ఎన్ని కేసులు పెట్టి ఆగిందా కేటీఆర్? ఆగిందా కేటీఆర్? ఎవరు కూడా ఆగడం లేదు మిత్రులారా. బరాబర్ పోరాటం, జైలుకు పోయినా సరే నీకోసం, నీ దోపిడీకి వ్యతిరేకంగా బరాబర్ మేము కొట్లాడతామని చెప్పి ప్రకటించిన ఏకైక నాయకుడు కేటీ రామారావు గారు. దయచేసి వారికి గట్టిగా చప్పట్లు కొడుతూ మీరందరూ కూడా వారికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను మిత్రులారా. ఇలా మన కేటీఆర్ గారు చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు మిత్రులారా. కేటీఆర్ గారు వాయిస్ ఎత్తకపోయిందంటే రేవంత్ రెడ్డి తెలంగాణకు పన్నెండు వేల మూడు వందల కోట్ల రూపాయలకు అప్పనంగా అదానికి అప్పగించేవాడు. కేటీఆర్ గారు పోరాటం చేసినందువల్లనే వంద కోట్ల చెక్కు మళ్ళీ తీసుకుపోయి అదానికి వాపసు ఇచ్చిన తిరిగి పంద రేవంత్ రెడ్డి. ఒక్కసారి ఆలోచించండి, కేటీఆర్ గారు గురుకుల బాట మేము పెట్టబోతున్నాం అనగానే నిన్ననే పొన్నం ప్రభాకర్ కలెక్టర్లు మినిస్టర్లు అందరూ పోయి గురుకులాల్లో కూర్చున్నారు. మరి ఎక్కడ పోయింది? ఇదిగో ఎక్కడ పోయింది? ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళందరికీ కూడా మన బీఆర్ఎస్ పార్టీ అంటే, మన కార్యకర్తలు అంటే, మన నాయకులు అంటే గటగటగటగటగట చలి ఉంటున్నది ఢిల్లీలో. మిత్రులారా, మన కేసీఆర్ గారు తెలంగాణ బంగారు తెలంగాణ చేసి, ఆ బంగారు తెలంగాణ ఈ రోజు ప్రమాదంలో పడ్డది. ఈ రోజు కాంగ్రెస్ రావద్దు, బీజేపీ రావద్దు, వాళ్ళందరూ కూడా ఒకటే. మళ్ళీ ఈ తెలంగాణను దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం దోచుకొని వాళ్ళను గట్టిగా చెప్పండి, దోచుకుంటామా? వాళ్ళందరి పంచన చేరిండు పోచారం శ్రీనివాసరెడ్డి. ఇవాళ సుధీర్ భాయ్ నేను ప్రత్యేకంగా.